ఏవండి, ఈ బట్టలు మడత పెట్టండి.
అల్లుడు. ఆ?
అల్లుడు ఇల్లు ఊడ్చేసేయ్. అల్లుడు అంట్లు తోము.
ఏవండి, ఇస్త్రీకి ఇచ్చేసేయండి.
అల్లుడు వాషింగ్ మిషన్లో బట్టలేసేసేయ్.
ఏవండి, వాటర్ బాటిల్స్ నింపండి.
అల్లుడు కూరగాయలు తీసుకురా.
ఏవండి, సరుకు లిస్ట్ ఇవ్వనా, తెచ్చేస్తారా?
అల్లుడు వంట చేసేయ్.
ఏవండి, దియన్ వాకింగ్ తీసుకెళ్దాం.
అల్లుడు వచ్చాక స్నానం చేపిచ్చేసేయ్.
అదక్క జరిగింది.
అరే, ఇంత చిన్న వయసులో ఎన్ని కష్టాలు వచ్చి పడ్డాయో. అయినా ఇల్లరికం వచ్చే కర్మ నీకేంటి?
ఏ అంటే ఏం చెప్తాం అక్క, మనకేమో ఒళ్ళంచి పనిచేసేంత ఓపిక లేదు.
సరిపోయింది.
అందుకే మా అయ్య ఇల్లరిక మల్లుడిగా పోరా రాజాలా బతికేస్తావా అని చెప్పేసి అంటే ఇక్కడికి వచ్చిన. కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది నాతో గొడ్డు చాకరీ చేపిస్తున్నారు తెలుసా. మొన్నటికి మొన్న నాతో బాత్రూమ్ కడిగిపించారు. మా మామగాడు ఇంత సామాన్ తిని ఇంత పోయిండు, ఫ్లష్ కూడా చేయలేదు తెలుసా.
ఊకో ఊకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే బాగోదు.
వాషింగ్ మిషన్ లో వేసిన బట్టలు ఆరేసే.
అత్త వస్తున్నా. సరే అక్క, మా అత్త పిలుస్తుంది. ఆ అక్క, నాకు ఉప్పు పప్పు కావాలంటే మీ ఇంటికి వచ్చి అడుగుతానే.
సరే.
అల్లుడు వస్తున్నావా?
వస్తున్నాను. అవ్వ జీవితం.